ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర విషాదం, బులెట్ దిగి DSP కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణ భద్రాద్రి జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. చర్ల మండలం పూసుగుప్పలోని సిఆర్పిఎఫ్ క్యాంపులో గన్ మిస్ఫైర్ కావడంతో DSP Seshagiri ఛాతీలోకి బుల్లెట్ దూసుకెళ్లింది. ఈ ఘటనలో DSPకి తీవ్ర గాయమవడంతో సిబ్బంది హుటాహుటిన ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆరోగ్యం విషమించడంతో DSP Seshagiri మృతి చెందారు. అప్పటి వరకు తమతో కలిసి ఉన్న శేషగిరి అకస్మాత్తుగా మృతి చెందడంతో సిఆర్పిఎఫ్ క్యాంపులో తీవ్ర విషాదం నెలకొంది. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ఈ మిస్ఫైర్ అయ్యిందా లేకపోతే ఇంకా వేరే కారణాల వల్ల ఏమైనా జరిగిందా అన్న పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.